కనపడుకోకుండా వెళ్ళిపోవచ్చు. కానీ ఆకాశము భూమి ఉన్నంత వరకు, ఈ మానవ జీవితము మానవులు జరిగిస్తున్నంత వరకు, భూమి మీద మానవ కోటి ఉన్నంత వరకు ఆశ్చర్యకరమైనది, ఎవరి చేత తుడిచిపెట్టబడలేనిది, ఏ సునామీ ఏ భూకంపము దానిని ఏమీ చేయలేనిది ఏదైనా ఉందంటే అది దేవుని కృప. It's amazing grace, ఆశ్చర్యకరమైనది అది. తాజ్మహల్ ఆశ్చర్యకరమైనది అంటారు, పిరమిడ్స్ ఆశ్చర్యకరమైనవి అంటారు కదా. చాలా ఆశ్చర్యకరమైనవి భూమి మీద ఉన్నాయి. అవి కొద్ది రోజుల తర్వాత కనుమరుగైపోవచ్చు. కానీ కనుమరుగు కానిది భూమి ఆకాశం ఉన్నంత వరకు, మానవ మనుగడ భూమి మీద ఉన్నంత వరకు ఆశ్చర్యకరమైనది ఏదైనా ఉందంటే అది దేవుని కృప మాత్రమే. కాబట్టి కృప ఎటువంటిది దేవుని కృప అంటే అది ఆశ్చర్య.